ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు వృషభ రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే మాత్రం సంక్రాంతి వేళ విశేషం, ఉభయ రాష్ట్రాల్లో మాత్రం సంక్రాంతి వేళ విశేషం ఈ రాశి వారి పేరు మీద ఎలా ఉందో, శుభయోగం ఉందా అశుభయోగం ఉందా ఎలా ఉందో చూద్దాం. దా జానకిరామ్ వృషభ రాశి వారి జాతకం ప్రయత్న యోగం తరించిన పని అనుకున్న కార్యం చేసే పనిది చూడు. వృషభ రాశి వారి జాతకంలో కూడా మాత్రం సాయిబాబా వచ్చిండండి, శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు. వృషభ రాశి వారి జాతకంలో చాలా విశేష యోగం ఉన్నదండి వారి పేరు మీద. వారికి మాత్రం నవగ్రహాల్లో 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 2 గ్రహాలు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గురుబలం, రాహుబలం, కేతుబలం, శనిబలం, చంద్రబలం, అలాగే శుక్రబలం. అలాగే వారి జాతకంలో చూడాలంటే కుజబలం చాలా మంచిగా ఉన్నదండి వారి పేరు మీద. వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఒక రవిగ్రహం మంచిగా లేదు వారి జాతక బలానికి, బుధగ్రహం మంచిగా లేదు, కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితి. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు ఏడుగురు. వారికి ఆదాయం చూడాలంటే మాత్రం 11 ఆదాయం, ఖర్చు మాత్రం 5 రూపాయలు. కానీ మాత్రం వారికి ఫలితం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం విద్యలో మాత్రం తిరుగు ఉండదు. మతిమరుపు ఉన్నవాళ్ళు, మర్చిపోయిన వారు, చదువు మీద శ్రద్ధ లేనివారు, మతిమరుపు ఉన్నవారు, మానసిక చిక్కులు ఉన్నవారు, అలాగే మాత్రం స్కూల్లో చదివితే కాలేజీలో చదివితే ఇంట్లో మర్చిపోయేవారు, ఇంట్లో చదివితే కాలేజీలో స్కూల్లో మర్చిపోయే వాళ్ళు తప్పకుండా వారికి మంచి మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆటంకాలు వెళ్ళిపోవాలంటే మాత్రం సరస్వతి మాత ధ్యానం చేయటం, అలాగే రాఘవేంద్ర స్వామికి పూజ చేయటం, అలాగే వీలైతే మాత్రం ఆంజనేయ స్వామి దర్శనం చేయటం చేస్తే వారి మీద ఉన్న కీడ పీడ శత్రుబాధ బాధ, అలాగే మాత్రం ఏదైనా మానసిక బాధలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. గొప్పగా పెద్దగా చేయాల్సిన అవసరం ఏం లేదండి. వీలైతే మాత్రం సద్బ్రాహ్మణులతో పూజ చేయించాలి, లేదా మనం సొంతంగా వెళ్ళి మంగళవారం మంగళవారం ప్రతి మంగళవారం మాత్రం ఆంజనేయ స్వామి దర్శనం చేసి ఒక 5 నిమిషాలు పూజ చేసి వచ్చినా పర్వాలేదండి. గంటలు గంటల తరబడి చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఒక 5 నిమిషాలైనా సరే మనస్ఫూర్తిగా మాత్రం పిల్లలు కావచ్చు, కానీ యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, దర్శనం చేయాలి, చాలా వరకు మంచిది. రాముడికి మించిన వేద విద్య మాత్రం ఆంజనేయ స్వామికి ఉన్నదండి. సర్వదేవతల అనుగ్రహం ఉంది. ఆ స్వామి అనుగ్రహం ఉంటే తిరుగు ఉండదు వారి జాతక బలంలో. ముఖ్యంగా వీరి జాతకంలో వివాహ విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారు కూడా తప్పకుండా అవుతుంది వారి జాతక బలానికి. అలాగే వివాహంలో దోషాలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీలైతే శ్రీకాళహస్తికి దర్శనం చేయాలండి. కొందరికి మాత్రం నాగదోషం ఉంటుంది, నరదిష్టి ఉంటుంది, అలాగే కుజదోషం ఉంటుంది. అలాగే నాగదోషాల్లో చెప్పాలంటే 280 రకాలు ఉంటాయండి. ఏ దోషమని ఎవరు గ్యారంటీగా చెప్పలేం. కొందరికి పేర్లు మాత్రమే తెలిసి ఉంటాయి, డేట్ ఆఫ్ బర్త్లు తెలిసి ఉండవు, పుట్టిన ఘడియ తెలిసి ఉండదు, ఎక్కడ పుట్టినరో తెలిసి ఉండదు, నక్షత్రం అనేది తెలిసి ఉండదు. మామూలుగా రామయ్య, సోమయ్య, పుల్లయ్య అన్నట్టు పేరు ఉంటుంది. అసంటు వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వారు తప్పకుండా మాత్రం ఉన్నవారు, ఆ నక్షత్రాలు ఉన్నవారైనా సరే లేనివారైనా సరే మాత్రం శ్రీకాళహస్తికి దర్శనం చేస్తే మాత్రం చాలా వరకు వారి మీద ఉన్న దోషాలు వెళ్ళిపోతాయండి. సంతానంలో కూడా కలిసి వస్తుంది, కళ్యాణంలో కూడా కలిసి వస్తుంది, కుటుంబంలో కూడా కలిసి వస్తుంది.
కానీ మాత్రం ఆ స్వామి దయ వలన, రాహుకేతుల దయ వలన చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. అలాగే నిద్ర చేసి రావటం కూడా మంచిది. మీకు వీలైతే ఫ్యామిలీ పరంగా అందరూ పోవచ్చు, లేదా మాత్రం ఒకరిద్దరు ఇద్దరు పోయినా కూడా చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ముఖ్యంగా మాత్రం అలాగే వరసిద్ధి వినాయక స్వామికి కూడా పూజ చేయటం చాలా వరకు శ్రేయస్కరం అండి. ఏమైనా ఆటంకాలు, చికాకులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో మాత్రం ఈ పండుగ ఘడియలో మాత్రం, ఈ సంక్రాంతి ఘడియలో మాత్రం చాలా శుభయోగాలు ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం సరదాగా కానీ మాత్రం, లేదా సీరియస్గా కానీ మాత్రం పందాలు వేసేవారికి, కోళ్ళ పందాలు వేసేవారికి చాలా వరకు శుభసూచకాలు ఉన్నాయి. కానీ మధ్యన కొంచెం అరిష్టాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వారి జాతకంలో చూడాలంటే ఈ పండుగ విశేషం చాలా మంచిగా ఉంటుంది. వారికి మిత్రులు, సన్మిత్రులు వారికి సందర్శిస్తారు. శత్రువులైన వారు కూడా దగ్గరకు అవుతారు, మిత్రులుగా మారుతారు. అలాగే పడరాని వాళ్ళు కూడా వీరికి సహకారం చేస్తారు. ఇక రాజకీయ రంగంలో అయితే తిరుగు ఉండదు వారి జాతకంలో. వారు పట్టిందే బంగారం అన్నట్టు ఉంటుంది వారి పేరు మీద. వారు ఏ రంగంలో ఉన్న మాత్రం రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక వీరి జాతకంలో నిరుద్యోగులు మాత్రం శుభవార్త వినే అవకాశం ఉందండి. వారు కోరుకున్న ఉద్యోగం కాకపోయినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది. గవర్నమెంట్ సొమ్ము తినే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ లోన్ కానీ, ఇల్లు కానీ, భూమి కానీ, లేదా మాత్రం గవర్నమెంట్ కొలువు కానీ, గవర్నమెంట్ పింఛను కానీ, గవర్నమెంట్ నుంచి సహకారం కానీ కోరుకునే వారికి తప్పకుండా మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి. చాలా వరకు యోగ బలాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా మోటార్ ఫీల్డ్ వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మోటార్ ఫీల్డ్ వారికి అయితే మాత్రం ఈ సంవత్సరం చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయండి. మోటార్ ఫీల్డ్ వారికి ఈ నెలలో చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి. మోటార్ ఫీల్డ్ అంటే ఒక్కటే కాదండి, మనం స్కూటర్ అయినా సరే, ఆటో అయినా సరే, బండ్లు అయినా సరే, పెద్ద పెద్ద క్యాబ్స్ అయినా సరే, కానీ చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి వారి పేరు మీద. ఆ వచ్చిన పరిస్థితులు మాత్రం తప్పకుండా వాటికి మాత్రం పరిష్కారం లభించే అవకాశం ఉంది. ఆ పరిష్కారం లభించాలంటే మాత్రం ఖచ్చితంగా వారు శనీశ్వరునికి మాత్రం పూజ చేయాలండి. లోహం అంటే మాత్రం శనికి సంబంధించిన వస్తువు అండి. అలాగే లోహం అంటే అమ్మవారికి సంబంధించిన వస్తువు అండి. వాహనం అంటే మామూలు కాదు, అమ్మవారు. అందుకని దసరా రోజు వాహనాల్ని పూజ చేస్తారు ఎవరైనా సరే. కాబట్టి అమ్మవారికి పూజ చేయాలి, అలాగే శనీశ్వరునికి పూజ చేయాలి. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారం చేయాలనుకునే వారికి మాత్రం తిరుగు ఉండదు. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వారికి మాత్రం తప్పకుండా మంచి యోగ బలాలు కలిసి వస్తాయి. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారు మాత్రం ఆ వ్యాపారం ఉండి ఇంకో వ్యాపారం మార్చే అవకాశం ఉందండి వీరి పేరు మీద. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారికి మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. ఇక వివాహ విషయంలో మాత్రం భార్యాభర్తల విషయంలో, కుటుంబ విషయంలో, సఖ్యత విషయంలో చాలా వరకు మంచిగా ఉంటుంది. భార్యాభర్తలతో గొడవలు వచ్చి దూరమైన వారు దగ్గరయ్యే అవకాశం ఉంది. ఈ 2024 సంవత్సరం చాలా మంచిగా ఉంది వారి జాతక బలంలో వృషభ రాశి వారి పేరు మీద. వృషభ రాశి వారి జాతకం లక్కీ నెంబర్ 6 వస్తుందండి, 9 వస్తుంది, 3 వస్తుంది. శుక్రవారం చాలా అనుకూలం వారి పేరు మీద. వారు ధరించాల్సిన మాత్రం స్టోన్ మాత్రం వజ్రం ధరించడం చాలా మంచిదండి, చాలా అనుకూలత ఇస్తుంది. అలాగే శుక్రవారం రోజు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు వీలైతే మాత్రం లక్ష్మీమాతకు పూజ చేయాలి. అష్టలక్ష్మీమాతలకు స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అలాగే మాత్రం ఈ సంక్రాంతి కాల ఘడియల మాత్రం కరెక్ట్ డూడు బసవన్నలకు కూడా మాత్రం సహకారం చేయాలి. డూడు బసవన్నలకు సహకారం చేయాలి. అలాగే మాత్రం సంక్రాంతికి హరిదాసులకు కూడా సహకారం చేయాలి. చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి వీరి జాతక బలంలో. రాజకీయ నాయకులకు అయితే మాత్రం తిరుగులేదు. ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మధ్యన కొందరు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పెట్టాలనుకుంటారు. ఎవరు పెట్టినా ఏం కాదండి. విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ మాత్రం చదువుకోవడానికి పోయేవారికైతే చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. అలాగే స్థిరపడడానికి పోవాలనుకునే వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందికరం ఉంటుంది. కానీ ఉద్యోగం కోసం పోవాలనుకునే వారికి మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. పెద్దల సహకారం ఉంటుంది. కానీ తల్లిదండ్రులు సాయం చేస్తారు. పర్సనల్ లైఫ్లో కూడా మంచిగా ఉంటుంది వారి పేరు మీద. స్నేహితులు, సన్నిహితులు సహకారం బలం ఉంటుంది వారి పేరు మీద. ఈ వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే ఖచ్చితంగా వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం కులదేవతకు ఆరాధన చేయాలండి. నలుపు వస్త్రం ధరించరాదు. అన్ని వస్త్రాలు మంచిదే. నలుపు వస్త్రం ధరించరాదంటే తప్పకుండా ధరించవచ్చండి. కానీ ఎనీ టైం ధరించవచ్చు. ఎప్పుడన్నా ఒకసారి ధరిస్తే ఏం కాదు. కానీ ఎనీ టైం నలుపు వస్త్రం ధరిస్తే మంచిది కాదు. ఎందుకంటే నలుపు చెడు అని నేను అనట్లేదండి. 7 కలర్లు ఎన్ని కలర్లు ఉన్నా కూడా అన్ని కలర్లు మంచివే, ఎవరికి వాళ్ళు మంచిదే. కానీ కాకపోతే వీరి పేరు మీద దృష్టి దోషం తొందరగా పడుతుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే స్త్రీలు మాత్రం చూడాలంటే మాత్రం స్త్రీలకు చాలా వరకు మంచి అవకాశాలు ఉంటాయి. విద్య బలంగా, ఉద్యోగ బలంగా, అలాగే కళ్యాణ విషయం గురించి, పర్సనల్ లైఫ్ గురించి, సంతానం గురించి, విడిగా ఉండటాని గురించి, పెద్దల పేరు తేవడాని గురించి తప్పకుండా మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ మాత్రం వీరు ఈ సంక్రాంతి వేళ ఘడియల మాత్రం ఖచ్చితంగా మాత్రం దాన ధర్మాలు తప్పకుండా చేయాలండి. అలాగే మాత్రం బూడిద గుమ్మడికాయ మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం బూడిద గుమ్మడికాయలు, కొన్ని వస్తువులు మీకు చేతనైనంత వస్తువులు మాత్రం దానం చేస్తే మాత్రం సద్బ్రాహ్మణులకు మీ మీద ఉన్న చిక్కులు, చికాకులు, దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.